డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోని అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురూజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోర్టు సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడను నేను మీ ఐకాన్ ఆస్ట్రాలిజర్ గట్టుపల్లి సురేష్ బాబు అయితే మనకి ఇప్పుడు ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మనకి ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం చివరిక అంటే నవంబర్ డిసెంబర్ మాసాల్లోకి వచ్చేసాం ఇక రానుండి నుండి దశాబ్ద కాలం వరకు కూడా అసలు ఎలా ఉండబోతుంది అసలు ఏమిటి గ్రహాల స్థితిగతులు ఏమిటి ఆ గ్రహాల స్థితిగతుల వల్ల ద్వాదశ వారికి ఎలా అనుబోతుంది ఈ ద్వాదశ వారికి ఉండటం వల్ల ఎవరెవరికి ఎంత మంచి జరుగుతుంది ఏ రాసుల వారికి బాగుంటుంది అనే దాంట్లో ఒకటి మనం తీసుకున్నట్టయితే కనుక ఈ రోజున గురువు బృహస్పతి ఏదైతే ఈ బృహస్పతి గురువు ఉన్నదో ఈ గురువు మార్పిడి ఈ గురువు మారడంతో ఎవరెవరికి ఎలా అనుబోతుంది గురువు అందరికి తెలిసిన విషయమే ప్రతి పద్నాలుగు నెలల నుంచి పదహారు నెలలు పదిహేడు నెలల లోపున గురువు మార్పిడి జరుగుతూ ఉంటుంది స్థల మార్పిడి అనేది ప్రతి సంవత్సరంలో ఒకసారి మనం ఓరాగా చూసినప్పుడు సంవత్సరంలో ఒకసారి గురువు అనేది మారుతూ ఉంటాడు అలానే ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మే మే ఏ మే నెలలో గురువు మార్పిడి జరిగింది ఎక్కడి నుంచి వృషభ రాశి నుంచి మిథున రాశికి అయితే మిథున రాశిలో మార్పిడి జరిగినప్పటికీ తను ఒకే దగ్గర అలానే స్థిరంగా ఉండకుండా వెనక్కి ముందుకి ఒక స్థానం ముందుకి ఒక స్థానం వెనక్కి అలా వస్తూ ఉంటాడు అలాగా పరిగణ తీసుకున్నట్టేదే కనుక ఇప్పుడు మనకి అక్టోబర్ పద్దెనిమిదవ తారీఖున ఈ గురువు ఏదైతే బృహస్పతి ఉందో ఇతను కర్కాటక రాశిలో సంచరించడం మొదలవుతుంది ఈ కర్కాటక రాశిలో ఎన్ని రోజులు ఉంటారయ్యా అంటే నలభై ఐదు రోజులు ఉంటాడు మళ్ళీ డిసెంబర్ ఐదు రెండు వేల ఇరవై సంవత్సరం వరకు కూడా ఈ కర్కాటక రాశిలోనే సంచరిస్తూ ఉంటారు దీని వలన ఈ కర్కాటక రాశిలో సంచరించినటువంటి మన ఎలా ఈ ఒక నలభై రోజుల సమస్య కాదు ఇక్కడ ఈ నలభై రోజులతో బేస్ చేసుకుని రానటువంటి కాలం మొత్తం కూడా మనకి రానటువంటి రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం వచ్చి కూడా గురి యొక్క సంచారం వలన ఎప్పుడెప్పుడు ఏ గ్రహం వలన మనకి ఈ గ్రహాల మార్పిడి వలన ముందు ముఖ్యంగా గురులు మారడం ద్వారా ఏ రాశి వారికి ఎలా ఉండబోతుంది వారి జీవితంలో ఎలాంటివి కొనసాగుతాయి అనేది ఒకసారి మనం పరిశీలన తీసుకున్నట్టయితే కనుక ముందుగా ద్వాదశ రాశుల్లో ఒకటి ధనుసు రాశి ఈ ధనుసు రాశి వారికి గురువు ఇప్పుడు అర్జున్న తారీఖు అక్టోబర్ ఈ గురువు అనేది మారడం జరుగుతా ఉంది అయితే ఎక్కడికెక్కడికి మారుతున్నారంటే గనక మనకి మిథున రాశి నుంచి కర్కాటక రాశి రావడం జరుగుతుంది నలభై ఐదు రోజుల పాటు ఈ కర్కాటక రాశిలోనే గురు సంచారం చేస్తూ ఉంటారు అలానే ఈ డిసెంబర్ ఐదో తారీఖు వరకు కూడా ఉండేటువంటి ఈ గురువు వలన ధనుసు రాశి వారికి ఎలాంటి యోగాలు వస్తాయి అలానే ధనుసు రాశి వారికి ఏదైనా ఉపయోగం ఉంటుందా ఒకసారి మనం పరిశ్రమ చేసుకున్నాం ఆ తవ్వరు మళ్ళీ మిథున రాశికి వెళ్తాడు కాబట్టి మిథున రాశి వెళ్ళిన తర్వాత కూడా ఇలానే ఉంటుందంటే అప్పటికి మళ్ళీ నూనె వేరే గ్రహాలు కూడా మార్పిడి చెందుతాయి అందులో ఒకటి బుధుడు రెండోది శుక్రుడు మూడోది కుజుడు కూడా మార్పు అనేది చెందుతారు దానికి ముందు మనము గురువు గురించి మాట్లాడుకున్నట్టయితే కనుక ఈ కర్కాటక రాశిలో సంచారం చేసేటప్పుడు ఎలాంటిలాంటి ప్రయోజనాలు దొరుకుతాయి అంటే కనుక అన్ఎక్స్పెక్టెడ్ గా జాబ్ లో ప్రమోషన్స్ రావడం అన్ఎస్పెక్ట్ గా జాబ్ లో వెసులుబాటు అన్ఎక్స్పెక్ట్ గా జాబ్ లో ఇంక్రిమెంట్స్ రావడం అనేది జరుగుతూ ఉంటుంది దాని తర్వాత ఈ యొక్క రాశి వారికి స్ట్రెస్ ఏదైతే ఉంటుందో ఆ స్ట్రెస్ ఫీల్ అనేది కొంతమంది తగ్గుతుంది అంటే ఏ రాశి వారికి పనికి గురు బలం అనేది ఈ యొక్క రాశి వారికి అద్భుతంగా ఉంటుంది ఎందుకంటే ఈ యొక్క ధనుసు రాశి వారికి గురువుతో సంబంధించినటువంటి యోగం కాబట్టి ఈ యొక్క ఎవరికైనా సరే గురు యొక్క దశంధ దశలు అలాంటి శుక్రు యొక్క దశంత దశ ధరించినటువంటి ఎవరైనా ధనుసరాశులు వారు ఉంటే వారికి కూడా అద్భుతమైన యోగాలు కనిపిస్తూ ఉంటాయి అయితే పదహారు సంవత్సరాల నుంచి యాభై ఆరు సంవత్సరాల లోపు వచ్చేటువంటి యోగాలే ఇవి ఏది దశ దశలు ఏదైతే సుక్కుడు గురు అని చెప్పాను కదా ఈ దశలు ఈ రాశిలో పుట్టిన వారికి ఈ యొక్క ఏజ్ లో అనేది రావడం సహజంగా వస్తాయి కాబట్టి అలానే ఏ రంగంలో ఉన్నటువంటి వారికైనా బాగుంటుంది ముఖ్యంగా బ్యాంకింగ్ సెక్టార్ లోను ఫైనాన్స్ సెక్టార్ లోను ఇన్సూరెన్స్ కంపెనీల్లోనూ అలానే విదేశీ ప్రయాణాల్లోను మరోటి ఈ యొక్క ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ మార్కెటింగ్ రంగాల్లో ఉన్న వారికి కూడా ఈ యొక్క ధనుసు రాశి వారు అయితే గనక వారికి అద్భుతంగా ఉంటుంది అని చెప్పవచ్చు ఈ సందర్భంగా ఎప్పుడో ముందు ఏదో గుడ్డిలో నెల్లలాగా పెళ్లి ఒకసారి అయి ఉండొచ్చు వారికి కూడా అక్కడ ఏదైనా విరాకులైనా కోర్టు వరకు వెళ్ళినా అక్కడైనా గొడవలైనా కూడా వారు మళ్ళీ మీ వద్దకు రావడా లేదా అతర్గత తగదంపులు చేసుకుని మీకు ఒక క్లారిటీ ఇచ్చేసి మళ్ళీ మీరు వేరే సంబంధం వైపు వెళ్ళడమా అనేది కూడా ఈ నలభై ఐదు రోజుల్లోనే జరుగుతూ ఉంది కాబట్టి దానికోసం మీరు అందరూ కూడా వెయిట్ చేస్తున్నట్టు నాకు అనిపిస్తూ ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు వెయిట్ చేయండి ఆ మంచి తరుణం అనేది మీ వరకు రావడానికి సిద్ధంగా ఉంటుంది అక్టోబర్ పచ్చిన తర్వాత డిసెంబర్ ఐదో తారీఖు లోపు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఇది మిస్ అయిందా అంటే గనక రెండో సంవత్సరం అంటే మనకి రానున్నటువంటి రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో మళ్ళీ లాంటి అదృష్టం ఉంటుంది గురువు మారడు కానీ అదృష్టం ఉంటుంది ఎట్లా అంటే గనక మార్చి ఐదో తారీఖు నుంచి ఫిబ్రవరి మార్చ్ ఐదో తారీఖు నుంచి జూన్ ఏడో తారీఖు లోపున మళ్ళీ లాంటి అదృష్టం మీకు ఉంటుంది ఇది ఫస్ట్ ట్రంప్ అని చెప్పొచ్చు మీకు ఈ ఫస్ట్ గడియల్లోనే మీ అందరికి మంచి జరగాలని కోరుకుంటా ఉన్నాను ఏది సంబంధించిన విషయాల్లో విరాట చేస్తున్నటువంటి సందర్భంలో అలానే మీకు అందరూ కూడా మంచి జరుగుతుంది స్త్రీ పురుషులు ఇద్దరు కూడా ధనుసు రాశి వాళ్ళకి మంచి లైఫ్ని ఇచ్చేటువంటి అదృష్టం మీకు వస్తుంది కాబట్టి ఆ మేర ప్రయత్నం చేయండి అలానే ఇంకా గురువు మీకు బాగా యోగించాలి అనుకుంటే కనుక గురువుకు సంబంధించినటువంటి పరిహారం ఒకటి చేసుకోవాలి అలానే మీకు ఓ బృహస్పతి అయిన నమహ ఈ యొక్క బీజ మంచాన్ని ప్రతిరోజు కూడా నూట పదిహేను సార్లు మీరు పారాయణం చేసినట్లయితే చేతులు బనాస్ కానీ ఏదైనా మోసంబి కానీ లేదా డ్రై ఫ్రూట్స్ ఏదైనా చేతిలో పెట్టుకుని కొన్ని రకాలుగా ఈ ఒక మంత్రాన్ని జపం చేసి మీకు ఆ ఏదైతే చేతుల్లో పెట్టుకుంటారో అవి మీరు భుజించొచ్చి తినేయి మాత్రమే అయితే దాని తర్వాత మీకు ఇంకొక రెమెడీ కూడా చెప్తాను ఈ రెమెడీ ఏ రంగంలో ఉన్నవారైనా ఏ రోజైనా ఎప్పుడైనా చేసుకోవచ్చు అలా చేయడం ద్వారా మీకు అందరికీ కూడా ఆయుర ఆరోగ్యాలు ప్రాప్తిగా నమ్ముతాయి అలానే గురువు సంబంధించిన యోగం కూడా మీకు యోగిస్తుంది కాబట్టి మీ అందరూ కూడా మంచి జరిగేదానికి ఆస్కారం అవుతుంది గురువు ఇప్పుడు కర్కట రాశి వల్ల మంచి జరుగుతుంది మరి ఒకసారి మిథున రాశి వారికి కూడా ఈ యొక్క ధనుసు రాశి వారికి అద్భుతమైనటువంటి పరిహారాలు చేసుకుంటే అద్భుతమైనటువంటి ప్రతిఫలాలు మీకు ఖచ్చితంగా లభిస్తాయి కాబట్టి ఈ యొక్క పరిహారం మీకోసం అలానే మనం అనుకున్నట్టుగా ఈ రాశి వారు ఏది కనుక వారు అనుకున్నటువంటి దానికి అన్ని కూడా కొనసాగాలంటే కూడా పరిహారాలు ముఖ్యంగా అవసరం కదా ప్రతి ఒక్కరికి కూడా ముఖ్యంగా పరిహారాలు అనేది చాలా అవసరం అవి ఎందుకు అత్యవసరం అంటే గనక దేవుని యొక్క ధ్యానం దేవుని యొక్క ధ్యానం దేవుని యొక్క ఆ ఒక ధ్యానంలో ఉండడం వలన మనము పూజ యజ్ఞ యాగ హోమాలు చేయించడం ద్వారా మనస్థోమత పొంది దేవుణ్ణి నమ్ముకోవడం ద్వారా కూడా మనకి ఇష్ట దైవానికి కులదైవానికి ఇలా ప్రాంతి ఆచార ప్రకారం కొన్ని ఉంటాయి అవి కూడా మనం చేసినట్టయితే కనుక ఖచ్చితంగా ఆ పరిహారాలకు నిమిత్తం చేసుకుంటే ఆ గురువు కాదు గురువు నీచంలో ఉన్నా గురువు ఎట్లా ఉన్నా కూడా వర్క్రంలో ఉన్నా మన మీద గురువు యొక్క అశుభ దృష్టి కొంతమంది తగ్గినా కూడా మూడు వందల అరవై డిగ్రీ నుంచి పదిహేను ముప్పై డిగ్రీలు వచ్చినా కూడా ఆ గురు బలం తగ్గుతోంది అలాంటి సందర్భంలో కూడా మనం ఇబ్బంది పడకుండా అంటే పరిహారాలు కూడా చాలా ఇంపార్టెంట్ అయిన విషయం కాబట్టి ఈ యొక్క రాశి వారు కనుక ఖచ్చితంగా గురువులు సంబంధించిన పరిహారం చేసుకున్నట్లయితేనా ఇక మీకు ఆ గురువు సంబంధించిన అదృష్టం ఖచ్చితంగా ఉంటుంది దాంట్లో ముఖ్యంగా ఈ రాశి వారైతే ఎల్లో సఫే అంటే కనక పుష్యరాగం అని ఒక స్టోన్ ఉంటుంది ఈ అందరికి మ్యాక్సిమం తెలుసుంటుంది కనక పుష్యరాగం అని ఉంటుంది ఒక్కొక్క రాశి వారిలో అంటే శుక్రుడు కొంచెం బాగా యోగిస్తున్నాడు కానీ గురువు ఒకటి తక్కువ ఉంది అనుకుంటే గనక వాళ్ళకి వైట్ సఫేర్ అని ఉంటుంది అంటే కనక పుష్యరాగం ఎలానో వైట్ సఫేర్ అంటే తెల్ల పుషి రాగం అని ఉంటుంది దాంట్లో చంద్రుడు శుక్రుడు అలానే గురువు బృహస్పతి వీళ్ళందరూ కూడా దాంట్లో కలిసి వస్తుంది కాబట్టి ఎక్కువగా వైట్ సఫేర్ పెట్టుకోవాల్సినటువంటి రాసులు కొన్ని ఉంటాయి అందులో మీ యొక్క అరసన హెరస్కోప్ తీసుకోవాల్సి వస్తుంది అయితే ముఖ్యంగా ఈ వైట్ సఫేర్ అయితే ఈ రాశి వారికి అత్యద్భుతంగా పనికి వస్తుంది రెండున్నర నుంచి మూడు క్యారెట్లు పెట్టుకోవాల్సి వస్తుంది చూపుడు వేలికి కుడి చేతి చూపుడు వేలికి పెట్టుకోవాలి అలానే ఇది ఏదైనా శుక్రవారం లేదా గురువారం ఉదయం నా ఉదయించే సూర్యునికి చూపించేసి ఓన్లీ వెండిలో మాత్రమే చేయించుకోవాలి పంచలోహాల్లోనో బంగారంలోనో కాదు వెండిలో మాత్రమే ఉదయం ఉదయించే సూర్యునికి చూపించేసి గురువారం లేదా శుక్రవారం ఉదయం గనం పెట్టుకున్నట్టయితే ఆ గురువుకు సంబంధించినటువంటి లోపం అనేది కొంతమేర తగ్గేటువంటి ఆస్కారం కనబడుతోంది ఉంది ఆ గురువు ఏమేమి పనులు చేస్తాడో ఆ మేర చేసేటువంటి ఆస్కారం అవకాశం అయితే ఖచ్చితంగా ఉంటాయి అలానే మీకు మరొకటి పసుపు కొమ్ములను ఉంటాయి మీకు పసుపు కొమ్ములు అందరికీ తెలుసు ఉంటాయి ఈ పసుపు కొమ్ములు ఒక రెండు లేదా నాలుగు మూడు తీసుకోకూడదు రెండు లేదా నాలుగు కొమ్ములు తీసుకొని అది ఒక తెల్లని వస్త్రం తెల్లని వస్త్రం అంటే శుక్కుడితో సమానం చంద్రుడు ఆధీనంలో ఉంటారు కాబట్టి తెల్లని వస్త్రంలో పసుపు కొమ్ముల్ని మూడు లేదా రెండు లేదా నాలుగు ఒకటి ముడుపులా కట్టాలి దాంట్లో జమ్మి ఆకు కొంత వేయాలి దాంట్లో పూల ఒక్కలు అంటారు కదా అవి ఒక రెండు వేయాలి దాంట్లో గసగసాలు ఒక రెండు గసగసాలు ఒక చిటికడు వేయాలి చిటికడు గసగసాలు వేసి ముడుపు కట్టాలి ఈ ముడుపు కట్టినటువంటి ఈ ముడుపుని తెల్లని వస్త్రం అన్నాను కదా ఈ తెల్ల వస్త్రంలో కట్టినటువంటి ముడుపుని ఎక్కడైనా మీకు ఇష్టదైవం కులదైవం అలా ఏమైనా ఉంటే గనక ఖచ్చితంగా అక్కడ మన ఇంట్లో కాదు ఆలయాల్లో కనుక ఆ ముడుపుని గురువారం లేదా శుక్రవారం కనుక పెట్టినట్టయితే మీరు అనుకున్నటువంటి పనులు సకాలంలో పూర్తవుతాయి అవి ఎలాంటి మనం ఇంకా జాతకం అనుకున్నాం కదా భార్యాభర్తల మధ్యన ఎడబాటు పెళ్ళయ్యి పిల్లలు పుట్టినటువంటి వారికి ఆ సకాలంగా పిల్లలు పుట్టేదానికి ఇవన్నీ కూడా సానుకూలంగా పోయేదానికి ఉంటుంది మరొక మీరు ఏంటంటే ఈ పొసుపు ఒక చిటికెడు గంధం ఒక చిటికెడు అలానే విభూతి ఒక చిటికెడు అలానే మనకి ఇంట్లో పటం వేసుకుంటాం ముగ్గు అంటారు ఆ ముగ్గు ఒక చిట్టిగాడు నాము అని దొరుకుతుంది లేదంటే ఈ రోజు చాక్పీస్ అని ఉంటుంది ఈ చాక్పీస్ ఒక ఒక లైడీ అంటే చాక్పీస్ వచ్చేసి ఒక ట్రీస్ అనమాట అంటే ఒక ముక్క చాక్పీస్ ఒక ముక్క ఇవన్నీ కూడా మీరు తీసుకొని పసుపు కలర్ క్లాత్ అంటే ఎల్లో కలర్ క్లాత్ లో కనుక ఒక బ్లౌజ్ తీసులైనా సరే మీరు దాంట్లో కట్టాలి అలానే ఒక పదకొండు రూపాయలు కాయిన్స్ ఐదు రూపాయల కాయిన్స్ టెన్ రూపీస్ కాయిన్స్ ఏదైనా పర్లేదు లెవెన్ రూపీస్ కాయిన్స్ కూడా దాంట్లో వేసి కట్టాలి దాంట్లో కరివేపాకు ఉంటుంది మనకి ఇళ్లలో అందరూ తెలుసు కరివేపాకు కరివేపాకు కూడా దాంట్లో వేసి కట్టాలి ఈ కరివేపాకు కూడా కనుకుండా ఇంకా కూడా మీకు ఈ యొక్క గురువుకు సంబంధించినటువంటిది ఏంటంటే కదా గురువుకి చాలా ఇష్టమైనది ఈ యొక్క జా అందరూ అనుకుంటారు గురువుకు సంబంధించిన ఇష్టమైనది అంటే శనగలు గుద్దిళ్ళు పెసలు అనుకుంటారు కాదు గురువుకు సంబంధించినటువంటిది ఏంటంటే కనుక బఠానీలు ఈ యొక్క బఠానీలు తీసుకొని మనము ఇంతకుముందు ముందు మీకు తెలుసుంటది గట్టిగా ఉంటే బఠానీలు వేపినటువంటి బఠానీలు మనం విడిగా తింటూ ఉంటే పళ్ళకి కొంచెం గట్టి గట్టిగా అనిపిస్తాం అనమాట అలాంటి బఠానీలు తీసుకుంటే గురువుకి చాలా ఇష్టమైనటువంటి ఆహారం బఠానీలు కాబట్టి ఆ బఠానీలు ఒక దోచడు అంటే ఒక ఇరవై గ్రాముల నుంచి ఆఫై గ్రాముల బఠానీలు కూడా తీసుకొని అదే ఒక తెల్లని వస్త్రం బౌ బ్లౌజ్ పీస్ తీసుకొని కట్టేసి ఆ ముడుపుని మన సింహ ద్వారానికి ముందు అలా కట్టాలి ఆ సింహద్వారాన్ని కట్టినటువంటి ముడుపుకి చీమలు పట్టి ఈ బఠానీలు ఇవన్నీ కూడా తింటూ ఉండగా మనకి ఆర్థ ఆర్థిక రకమైనటువంటి ఇబ్బందులు అన్ని కూడా తొలగిపోతూ ఉంటాయి కాబట్టి ఇది గురుబలం లేకున్నవారు గురువు స్థితిలో ఉన్నవారు గురువు స్థితిలో ఉన్నవారు గురు దశ నడిచేవారు గురు అంతదశ నడిచే కూడా ఈ యొక్క యోగం వరిస్తుంది కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క పరిహారం మీకోసం